సో ఇప్పుడే మనం చూసుకుంటే బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చింది. సో వరుసగా మూడు రోజుల పాటు తెలంగాణలో విద్యా సంస్థలకు అయితే సెలవులు రాబోతున్నాయి. సో సెలవులు ఎందుకు వస్తున్నాయి ఏంటి అనేది అయితే పూర్తి వివరాలు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనం చూసుకున్నట్లయితే ఒకటి రెండు మూడు ఒకటి రెండు మూడో తారీఖుల్లో మనకి సెలవులు అయితే రాబోతున్నాయి అన్నమాట. సో రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ విద్యార్థుల సంస్థలకు అన్నింటికి కూడా సెలవు అయితే ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే ఏ ఏ జిల్లాలో ఖచ్చితంగా సెలవు అయితే ఇస్తున్నారు ఏంటనేది అయితే మనం అయితే ఇప్పుడైతే చూద్దాం. ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అయితే చేయండి. సో తెలంగాణలో చూసుకున్నట్లయితే నాలుగు రోజులు అతి భయంకరమైన వర్షాలు అయితే రాబోతున్నాయి. ఎందుకంటే అల్పపీడనం అనేది బలపడుతూ ఉంది. రెండు రోజుల్లో వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ముప్పై ఒకటి తర్వాత అంటే ఒకటో తారీఖు నుంచి తర్వాత, ఎందుకంటే బంగాళాఖాతంలో అల్పపీడనం అయితే ఏర్పడింది అనమాట. దీంతో హెచ్డి ఇక్కడ హెచ్ఎండి అధికారులు కూడా జిల్లా కలెక్టర్కి అయితే ఆదేశాలు అయితే జారీ చేశారు. సో రానున్న నాలుగు రోజుల పాటు భయంకరమైన తుఫాన్ అయితే ఏర్పడబోతుంది. అయితే ఏ ఏ జిల్లాలో విద్యా సంస్థలకు అయితే సెలవులు రాబోతున్నాయి మనం ఇక్కడ చూసుకుంటే, అంటే జిల్లాల వారీగా ఆయా వాతావరణ పరిస్థితులను బట్టి జిల్లాలకు అయితే సెలవులు ఇవ్వడానికి అయితే అధికారం అయితే ఉంటుందన్నమాట. అందులో భాగంగా ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, జగిత్యాల జిల్లాలో అతి భారీ వర్షాలు అయితే కురుస్తాయి. సో దీనివల్ల ఈ జిల్లాల్లో ఖచ్చితంగా అయితే సెలవులు అయితే ఇవ్వబోతూ ఉన్నారనమాట. ఇక నెక్స్ట్ చూసుకున్నట్లయితే అలాగే మనకి హైదరాబాద్తో పాటు మనకి నిర్మల్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, హైదరాబాద్, మేడ్చల్, మరక మల్కాజ్గిరిలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. ఇక్కడ పరిస్థితిని బట్టి సెలవులు అయితే ఇస్తారన్నమాట. సో ఈ విధంగా ఖచ్చితంగా మూడు రోజుల పాటు సెలవులు అయితే ఉండబోతున్నాయి తెలంగాణలోని. సో ఇది మనకి ఎందుకంటే తుఫాను కింద అయితే మారిపోతుంది అనమాట అల్పపీడనం అయితే. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.